ఇబ్బంది పడతా ఉన్నారు అందుకని అన్ని కూడా ఎత్తు తక్కువ ఉండే చెట్లు కూడా వేస్తా ఉన్నాము అదేవిధంగా కొన్ని ఓన్లీ థర్టీ త్రీ బై లెవెన్ కేవీ లైన్స్ ఆ పరిధిలో ఉన్నాయి సార్ మిగతా హెచ్డీ లైన్స్ ట్రాన్స్పోర్ట్ లైన్స్ వచ్చే తలకి పొలాల్లో కొండ ప్రాంతంలో వేస్తున్నాం కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు ఇట్లాంటివన్నీ కూడా ఎమ్మెల్యేలు ఇద్దరు చెప్పినట్టు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఒక కర్మ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి సభ ద్వారా తెలియజేస్తున్నాం సార్ ఓకే క్వశ్చన్ నెంబర్ సభ్యులు కోల్పోయినా అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ వన్ జీరో త్రీ జీరో ఈ ప్రశ్న కూడా వాయిదా వేయడం జరిగింది అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ ఎయిట్ నైన్ ఎయిట్ క్వశ్చన్ నెంబర్ వన్ డబల్ జీరో నైన్ ఈ ప్రశ్నలో ఎలుపు ప్రశ్న కూడా వాయిదా వేసేది కారణం ఏంటంటే మన మంత్రి గారు అమ్మాయి మ్యారేజ్ ఉంది అంతేత వాళ్ళ రిక్వెస్ట్ మీద మ్యారేజ్ రేపే రేపేనుకుంటా రేపు ట్వంటీ ఫోర్త్ మ్యారేజ్ ఉంది అంతేత వారి రిక్వెస్ట్ మరి వాయిదా వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ వన్ జీరో వన్ సిక్స్ మన మంత్రి గారు నాన్న శాఖ మంత్రి గారు అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం రాష్ట్రంలో పది ఆరు ఇరవై ఇరవై రెండున జియో నంబర్ నూట పదిహేడు ప్రకారం నాలు మూడవ నాలుగవ మరియు ఐదవ తరగతిలో చదువుతున్న విద్యార్థులు గల నాలుగు వందల తొంభై నాలుగు ప్రాథమిక పాఠశాలలను నాలుగు వందల ఇరవై ఎనిమిది అప్పర్ ప్రైమరీ పాఠశాలల్లో విలీనం చేయటమైనది వివరాలు అనుబంధంలో ఇవ్వటమైనది రెండవ ప్రశ్న సమాధానం అవునండి మూడో ప్రశ్న సమాధానం అవునండి నాలుగో ప్రశ్న సమాధానం జియో నంబర్ వన్ వన్ సెవెన్ మరియు జియో నంబర్ ఎనభై ఐదుని జియో నంబర్ ఎనభై ఐదుని పదమూడు ఐదు ఇరవై ఇరవై ఐదున రద్దు చేసి జియో నంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ద్వారా ఉత్తర్వులు జారీ చేస్తాం జరిగింది పాఠశాల విద్యతో నాణ్యమైన విద్య అందించే లక్ష్యంగా కొత్త విధానాలు రూపొందిస్తాం జరిగింది దాంట్లో ప్రధానమైంది వన్ క్లాస్ వన్ టీచర్ మోడల్గా మన ప్రభుత్వం ముందక గారు అరవింద్ బాబు ధన్యవాదాలు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది మొదటి నుంచి కూడా ప్రైమరీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎలిమెంటరీ స్కూల్ అదే అదేవిధంగా సెకండరీ స్కూల్ ఎడ్యుకేషను హైయర్ ఎడ్యుకేషన్ ఉంటాయి అధ్యక్ష కాలక్రమేణా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో గత గవర్నమెంట్లో ఎలిమెంటరీ స్కూల్ తీసుకెళ్లి మూడు నాలుగు ఐదు తరగతుల హై స్కూల్లో చేయడం జరిగింది అధ్యక్ష దానివల్ల ఎలిమెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ కూడా పూర్తిగా పాడైపోవటం బేసిక్ స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ లేకపోవటం వల్ల ఐదు సంవత్సరాలు కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా పాడైపోయింది అధ్యక్ష తర్వాత ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత మనం సెవెంటర్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష మన గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో అంగన్వాడీ స్కూల్స్లో ఎల్కేజీ యూకేజీ పాఠాలు చెప్పటం అదేవిధంగా మోడల్ సెటిలైట్ స్కూల్స్ బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఈ విధంగా అన్ని చేయడం జరిగింది అధ్యక్ష ఎక్కువగా మేజర్ పంచాయతీల్లో ఎలిమెంటరీ స్కూల్ మూడు ఉంటాయి అధ్యక్ష